కాల్పుల విరమణకు భారత్ పాక్ ఒప్పుకున్నాయన్నట్టు నిన్న డొనాల్డ్ ట్రంప్ సంచలన ట్వీట్ చేశారు. ఇక మధ్యవర్త వర్తత్వం వహించి ఇరు దేశాల ప్రధానులతో రాత్రంతా చర్చలు జరిపారు. ఇక తక్షణమే పూర్తి స్థాయి కాల్పుల విరమణకు పాటించేందుకు భారత్ అంగీకరించాయని ప్రకటించేందుకు సంతోషిస్తున్నా. ఇక కామన్ సెన్స్ గొప్ప తెలివితేటలు ప్రదర్శించిన రెండు దేశాలకు అవి నా అభినందనాలు. ఇక ఆ రెండు దేశాలు నా అభినందనాలు. ఈ విషయంలో వారు సానుకూలంగా ఆ స్పందించినందుకు ధన్యవాదాలు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఇక పాక్ వంకర బుద్ధి కాల్పుల విరమణకు ఒప్పుకొని మళ్లీ ఫైరింగ్ చేసిన పాకిస్తాన్. ఇక సామాన్య ప్రజలే లక్ష్యంగా కాల్పులు, డ్రోన్ అటాక్ చేసింది. ఇక జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ పైకి డ్రోన్లు విసిరింది మళ్ళీ. ఇక శ్రీనగర్ లో మళ్లీ సైరన్లు మోత, బ్లాక్అవుట్ ప్రకటించారు. ఇక భారీగా పేలుడు, కాల్పులు శబ్దాలు వినిపించాయన్న ఒమర్ అబ్దుల్లా. ఇక ఎయిర్ డిఫెన్స్ అలర్ట్, అన్ని చోట్ల పాక్ డ్రోన్లను కూల్చివేసింది మన భారత్ ఆర్మీ. ఇక పాక్ సరిహద్దులో పాక్ డ్రోన్లను పేల్చేస్తున్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. తర్వాత ఇక రాజస్థాన్ లోని బార్బార్ శనివారం రాత్రి బ్లాక్అవుట్ ప్రకటించింది మళ్ళీ. ఇక పాకిస్తాన్ మళ్ళీ తన వంకర బుద్ధిని బయట పెట్టుకుంది. ఇక కాల్పుల విరమణకు అంగీకరించని కొన్ని గంటలు కూడా గడపక ముందే ఒప్పందానికి తూట్లు పొడిచి మళ్ళీ దాడుకు తెగబడింది పాకిస్తాన్. ఇక పాక్ బలగాలు సాధారణ పౌరులే టార్గెట్ గా చేస్తున్న రాత్రిపూట ఎల్ఓసి నుంచి పెద్ద ఎత్తున కాల్పులు కూడా జరిపారు. ఇక శనివారం సాయంత్రం కాల్పుల విరమణకు అంగీకరించినట్లు ప్రకటన చేసిన పాక్ ఆ తర్వాత కొన్ని గంటల మళ్ళీ కుక్కతోక వంకర అన్నట్టు సరిహద్దు వెంబడి కాల్పులు కూడా జరుపుతూ ఇక డ్రోన్ దాడులకు పాల్పడింది. ఇక దాదాపు మూడు గంటల పాటు జమ్మూ కాశ్మీర్, పంజాబ్, ఆ రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలు ఆయా ప్రాంతాలపై మళ్ళీ కాల్పులు, డ్రోన్లు దాడులకు దిగింది పాకిస్తాన్. ఇక జమ్మూ కాశ్మీర్ లోని శ్రీనగర్ తో పాటు పంజాబ్, అమృత్సర్, రాజస్థాన్, జైసల్మేర్, పోఖ్రాన్ పైకి పాక్ డ్రోన్లు రాగా వాటిని మన బలగాలు యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ గన్స్ తో పేల్చేశాయి. ఇక శ్రీనగర్ లో మళ్ళీ సైరన్ మోతలు మోగాయి. ఆ సిటీ అంతా బ్లాక్అవుట్ విధించారు. ఇక వైష్ణోదేవి యాత్ర బేస్ బేస్ సారీ బేస్ క్యాంప్ వద్ద కూడా డ్రోన్లు యాక్టివిటీ కనిపించడంతో ఆ ప్రాంతంలో బ్లాక్అవుట్ ప్రకటించారు. ఇక బారాముల్లాలో డ్రోన్ కూల్చేశారు. సాంబా, రాజౌరి సెక్టర్ లో డ్రోన్లను కూల్చేశారు. ఇక పంజాబ్, అమృత్సర్, గురుద్వార్, గురుదాస్పూర్, ఫిరోజ్పూర్, పఠాన్కోట్, హోషియాపూర్, బల జలంధర్, ఫరీద్కోట్లలో డ్రోన్లను గుర్తించి ఆయా ప్రాంతాల్లో లైట్లు ఆఫ్ చేశారు మన indianarmy. తర్వాత ఇక పాక్ బలగాలు ఎల్ఓసి వెంబడి మళ్లీ కాల్పులు జరిపింది. తర్వాత జమ్ములోని ఆగ్నోర్, రాజౌరి, ఆర్ఎస్పురా సెక్టర్ లోని ఆర్టిలరీ షెల్లింగ్ కు పాల్పడ్డాయి. ఇక గుజరాత్ కచ్ జిల్లాలోను పాక్ డ్రోన్లు కనిపించాయి. అన్ని చోట్ల పాక్ దాడులను మన బలగాలు దీటుగా తిప్పికొట్టి అని అధికారులు వెల్లడించారు. ఇక మళ్ళీ ఉగ్రవాది ఉగ్రదాడి ఉగ్రదాడి జరిగితే యుద్ధమే అన్నట్టు మన భారత ప్రభుత్వం కీలక వార్నింగ్ ఇచ్చింది ప్రభుత్వ పాకిస్తాన్ కి. పాక్ కు భారత్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఇక ప్రధాని మోదీ హై లెవెల్ మీటింగ్ తర్వాత పాల్గొన్న రాజ్నాథ్, త్రివిధి దళాల అధిపతులు.
తర్వాత పాక్ ది దుర్మ దుర్గా దుర్మార్గపు చర్య విక్రమ్ మిశ్రీ. ఇక కాల్పుల విరమణకు ఒప్పుకున్న కొన్ని గంటలకే పాకిస్తాన్ ఒప్పందానికి తూట్లు పుడిచిందని భారతదేశ విదేశాంగ శాఖ మంత్రి శాఖ సెక్రటరీ విక్రమ్ మిశ్రీ ఫైర్ అయ్యారు. ఇది దుర్గా దుర్మార్గపు చర్య అని అన్నారు. ఇక శనివారం రాత్రి ఆయన ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. ఇక పాకిస్తాన్ బలగాలు సరిహద్దు పొడవునా కాల్పులు జరుపుతున్నాయని, మన బలగాలు ధీటుగా తిప్పి కొడతాయని తిప్పి కొడుతున్నాయని మిశ్రీ అన్నారు. ఇక పరిస్థితులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని చెప్పారు. తాజా పరిస్థితుల నేపథ్యంలో జమ్మూ, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ బ్లాక్అవుట్ ప్రకటించామన్నారు. ఇక పాక్ ఉల్లంఘనలు నిలువారించేందుకు సైన్యాన్ని పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లు తెలిపారు మిశ్రీ. ఇక డీజీ డీజీఎంఓ ఒప్పందాన్ని ఉల్లంఘించడం సరికాదు, దీనికి పాక్ బాధ్యత వహించాలి. కాల్పుల విరమణ పొంది పాటించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశానికి సూచించామని మిశ్రీ తెలిపారు.